దానికి తెచ్చి పడయ్యా నాలుగైదు ప్యాకెట్లు.
ఏంటయ్యి?
ఇంట్లో ఉంటే.
ఏంటయ్యి?
బేకరీలో తినేయి.
ఖుషి కొడుకా తీసుకొస్తా.
ఇగో చూడు, పప్పలని బాక్స్ తీసుకొని తిరుగుతుంది.
రేయ్. నీకు రేపు తీసుకొస్తాలే. రేపు శనివారం కదా, డబ్బులు వస్తాయి కదా నాకు. అప్పుడు నీకు బేకరీలో ఏమేం కావాలి?
పప్పులు, బిస్కెట్, చాక్లెట్.
ఇంకా ఇన్న జాయా.
కింద జయ. కింద జయ. కింద కింద జయ. కింద జయ.
సరే, ఎగ్ కర్రీ వండాలి.
ఏ egg curry?
Half boil egg చేసి.
అది మిషన్ ఉండాలి, మిషన్ ఉంటే వచ్చింది బాగా.
ఏంటది?
అది ఫ్లఫీ ఆమ్లెట్.
నేను అంది egg curry.
Half బాయిలా?
Egg.
అరే ఏంది ట్యాప్లన్నీ అసలు తెగ్గారుతున్నాయి నీళ్ళు, ఎంత తిప్పినా అది ఆడోడు గారుతుంది.
ఎగ్ హాఫ్ బాయిల్ చేసి, అదే నూనెలోనే వేపి, అట్టాలు వేసి కూరండి, కూరలో అట్లు వేయాలి.
కూరలు అట్లా అదేంది కొత్తగా? హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. పొద్దున్నే అయితే పొలం అయితే వచ్చానండి. మొన్న మా చేలో పిచ్చి మొక్కలు అయితే పీకారు మా అమ్మోళ్ళు. అవి ఇప్పుడు మొన్న కొట్టేశారు కాలవటానికి. ఇప్పుడు అవన్నీ కాల్చేసేసేస్తున్నాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలి, ఇంకా పనికి వెళ్ళిపోవటం. ఇంటికి వెళ్ళిపోయి మానస అయితే ఇంటికాడ కూర వండుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 7 అవుతుందండి. ఇప్పుడైతే వెళ్ళిపోదాం.
అలాగే మా అమ్మ అయితే ఉంది అక్కడ వెనకాల అయితే మా తెలిసిన ఆయన, ఆ పెద్దనాన్న అవుతాడు, మా ఇంటి వెనకాల రోడ్లో ఆయన. ఏం కూర అండి? ఓ బీట్రూట్ చేసా. ఖుషి ఎప్పుడు లేచింది? నెయ్యి పెడుతున్నావు అప్పుడు పెట్టు, రోజు ఎట్టా ఉంటుంది. ఒకసారి నవ్వు.
రాదు నాకు.
స్మైల్ అంటే ఒకసారి నవ్వట్లేదంట, నవ్వు రాదంటావా? ఏమో మాన్సా నవ్వట్లేదు ఏంది అని అంటున్నారు అందుకని. అప్పుడు బాగానే మాట్లాడతావుగా నీకు నువ్వే వీడియోలో.
లే.
ఖుషి
ఖుషి ఇచ్చింది, ఖుషి ఉంది లేకపోతే
బాయ్.
Bye, Daddy. Daddy.
మీ నాన్న బ్యాగ్ అంటే ఖుషి.
ఏ బ్యాగ్?
అదండి.
టైం అవుతుంది. ఇదిగోరా. పనికాడైతే ఉన్నానండి. నేనేం చేస్తున్నాను? వాటరా? ఇప్పుడే తాగింది తీసురానా? అయితే ఇది సెకండ్ బ్లేడ్ వాల్గేర్ పెడుతున్నానండి. ఇది పైన మన సగం ఆగింది పైన పెట్టేశాను. ఇది కొంచెం కింద ఎత్తులో పెట్టాలి. అటు నుంచి వస్తున్నా పెట్టుకుంటా నేను దాకా పెట్టాను.
పా, అది మ్యూట్ చేయి. ఏం వేసావు?
దిబ్బరొట్టెలు ఏమన్నా ఉందా? చేసా.
అమ్మా, లైట్లు.
కామెంట్ వచ్చింది సార్.
దేంట్లో చూసా?
ఎన్నిసార్లు బల్బ్ మర్చిపోతావు ప్రేమ అన్నావు.
అందుకే ఈసారి గుర్తుంచుకునేలా తెచ్చా. ఖుషి, దేంట్లో చూసా?
నిన్న ఎప్పుడో టీవీలో పెట్టుకొని మామూలు కామెంట్స్ చూస్తే దాంట్లో వచ్చింది, ఎన్నిసార్లు మర్చిపోతావు ప్రేమ అన్నావు.
మా.
అది చిప్స్ వాడు ఎందుకు పెడుతున్నారు దాంట్లో పిల్ల మనం.
ఇదే ఓ దాంట్లో పోసుకో.
ఏం నిన్న ఆ పిల్ల ముందు ఆ పిల్ల చూడు.
ఈ నువ్వు ఇష్టం కదా బాగా.
నాకు డాడీ స్కూల్కి
ఆగు.
ప్రతిసారి ఒక్కటే తాగకూడదు కదా.
వెళ్ళేటప్పుడు లంచ్ బ్యాగ్, లంచ్ లంచ్
ఆగు ఆగు. ఇక నువ్వు కిండర్ జాయ్ కదా నువ్వు. ఇదిగో.
ఏంటయ్యి? ఓ, ఇంకోటి ఏదో తెచ్చాడు చూడు డాడీ నీకు. ఏంటది? దిగ్గురే ఖుషిగా.
మొత్తం నాకు.
డాన్ బస్తో వాళ్ళు వచ్చారు.
ఇప్పుడు
ఇందాక ఈవినింగ్ 4 to 4 join చేయమని. ఇలా సెయింట్ ఆన్స్ మాట్లాడామన్నాము. ఒకసారి మండే వచ్చి చూడండి.
ఫీజు అని చెప్పారా?
ఏం మాట్లాడరు ఇంట్లో దగ్గర, ఇళ్ళ దగ్గర. మనం వెళ్ళి ఒకసారి వచ్చి మొత్తం చెక్ చేసుకోండి మేడం. స్పెషల్ క్లాసులు కానీ స్మార్ట్ క్లాసులు మొత్తం స్టార్ట్ అవుతున్నాయి, బాగున్నాయి పిల్లలకి. వ్యాన్ కూడా పెట్టారంట డాన్ బోస్కో వాళ్ళు.
ఇక్కడికి వచ్చిందా?
పిల్లలు వస్తున్నారని చెప్పేసి వ్యాన్ కూడా పెట్టాము, ఇక్కడ మీ ఇళ్ళ దగ్గరకు వస్తుంది, పిల్లల్ని ఎక్కించుకుని వెళ్తుంది అని చెప్పి చెప్పారు. ఒకసారి వాళ్ళ డాడీతో మాట్లాడి చెప్తా మేడం అని చెప్పారు.
డాడీ నాకు చెప్పింది, స్కూల్ కట్టావా, స్కూల్ కట్టావా, స్కూల్ కట్టావా అన్న అంది.
ఫోన్ నెంబర్ తీసుకున్నారు. అన్నారంట వాళ్ళు, మా స్కూల్కి వస్తావా, మా స్కూల్కి వస్తావా అని.
మా స్కూల్ కట్టవా, స్కూల్ కట్టవా అంది.
స్కూల్కి వెళ్ళాలి సరేనా?
మా సీటస్ కట్టవా, సీటస్ కట్టవా అంది.
సెయింట్ ఆన్సా
ఆ పిల్లకి ఆ స్కూల్ నేమ్ చెప్పాను, ఇంకా ఆ స్కూల్ నేమ్ అంటుంది.
రా.
సీటస్ రా, సీటస్ రా అంది. అప్పుడు వస్తా అన్న.
ఏంది పెనాలు అసలు ఇల్లు తుడిచావా ఏంది?
ఈ అమ్మాయి డెటాల్ వేసుకుందంటే మేము చూసుకో, డ్రెస్ మీద చూడు.
యారా ఎందుకు వేసుకున్నా?
మూత తీసి పోసుకుంది. చవట చూడు ఎట్టు పోసినప్పుడు గుండు నుంచి మొత్తం.
బా చెమట చాటు కారుతుందా ఖుషి?
సరి చేసుకోవాలి, చక్కబెట్టుకోవాలి. కనుక మనం ఎట్లా ఉంటుంది జీవితం అంటే ఎట్లా ఉంటుంది, మెల్లగా వచ్చాము అనే విషయాలు కాబట్టి ఒళ్ళు మనం సరి చేసుకొని తెలియజేసుకొని చక్కబెట్టుకొని మనం చక్కగా విధుల కొరకే సిద్ధపడవలసిన వారంగా ఉంటున్నాం.
ఎట్లయితే బొలుగు పోయి తీసుకొచ్చానండి. చాలామంది మర్చిపోయి మర్చిపోయినారు కదా, ఈసారి అది గుర్తు తీసుకుని తెచ్చా. ఇట్రా లైట్ చూపిద్దురా, లాన్ లైట్ బల్బు పెడతా.
ప్రార్థనతో కూడి ప్రారంభిస్తున్నాం పిల్లగా, త్వరగా సిద్ధపడండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన తండ్రి, సిద్ధపడతా
ఆపు సార్ వీడియో. సో
చేసా.
ఉన్న కూడిక దినం నుండి ఆయా రీతిగా మాకు తోడుగా ఆయా పరిచర్యలో, బలమైన పరిచర్యలో సంఘ ప్రార్థనలో మరి ప్రత్యేకమైన
ఇచ్చావా?
ఓయ్, ఉండు ఉండు.
మరి బయలుపట్నంలో
దిగాలి.
తిరిగి ప్రభావాన్ని
అవి వాటిలో పెట్టాలా?
సమయాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. ప్రభా, ఈ రాత్రి మీ సన్నిధిని మాతో ఉంచండి. రావాల్సిన సకాలంలో నడిపించండి. పాటల సమయం, ప్రార్థనా సమయం దీవెనకరంగా
ఇది అప్పుడే హీట్ ఎక్కింది.
నేను పెడతాలే.
ఎన్ని వేసా? రెండు వేసావా? ఏంది అట్లా వచ్చింది ఈసారి కలర్ మారింది?
అది పాత మినప్పప్పు అంట్లా.
ఉహుం.
నువ్వు ఎక్కువ తినవుగా. ఇదిగో నీకోటి, అత్తయ్య కూడా. ఏమేమన్నారు అత్తయ్య?
పంచదారండి.
నీకు?
నాకు పంచదారే.
చాలా.
చాలు.
రేపు ఇవే టిఫిన్ కింద.
ఏంటయ్యి?
రేపు కూడా ఫ్రిడ్జ్ లో పెట్టా కూడా పిండి వేసి.
ఉమ్.
ఎక్కువ చేయబాకు నువ్వు.
ఉమ్. పెద్దయ్యా ఏదో చూడు. అదొకటి ఇదొకటి పోయి రెండు ఒకదంట పోతావా? ఒకసారి నవ్వు.
ఏం పద్దాక నువ్వు?
అదే మనం నవ్వట్లేదంట, కామెంట్ చేస్తున్నారు.
ఇలా కాలం నవ్వుతూ ఉండాలి.
అంటే ఇంకా మానస ఫేసే కొంచెం అట్లా ఏదైనా పని చేస్తా ఉంటే ఇంకా మనగా పట్టించుకోదు. నేను వీడియో తీస్తున్నా పట్టించుకోదు అప్పుడప్పుడు. తన పని తను చేసుకుంటా వెళ్తుంది. అందుకని అప్పుడప్పుడు నవ్వదు, ఎప్పుడన్నా ఒకసారి నవ్వేది. అందుకని మీరు అసలు మా ఫేస్లో స్మైల్ ఉండలేదు అని అనుకుంటున్నారు. మేము బాగానే ఉంటున్నాం. ఏంటో పోతావా?
ఏదో ఒకటి.
ఏది కొత్తది?
మొన్న తీసుకొచ్చాము నాకు, సారీ, గుణదలు వెళ్ళేటప్పుడు.
అప్పుడే అటు వస్తా మాకు.
ఏం కావాలి మరి? అన్నీ ఇంకోటి ఇంకోటి ఏం పెట్టేనే తింటాం అన్నీ అట్లా.
దేవుని రాజ్యము కోరితిని.